నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చంద్రశేఖర్. Welcome to Liberty Gold. Profile lights, profile lights, ఎక్కడ చూసినా ప్రొఫైల్ లైట్స్. ఈ వీడియోలో మనం సీలింగ్కి సంబంధించిన profile lights types, installation, prices ఇంకా వారంటీ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. ఈ రోజుల్లో సీలింగ్ని క్లాస్గా, మోడర్న్గా డిజైన్ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది. Double layer, triple layer false ceiling పనుల కోసం ఖర్చులు ఇంకా పెట్టాల్సి వస్తుంది. ఆపై పెయింటింగ్, రూఫ్ లైటింగ్లకు ఖర్చులు వేరే. అదే సేమ్ లుక్ని తక్కువ ఖర్చులో స్టైలిష్గా ఇవ్వగలిగే ఒకే ఒక smart solution profile light. Direct roof మీద అమర్చి క్లాసీ ఫినిష్ని పొందవచ్చు. సీలింగ్లో ఇన్స్టాల్ చేసే ప్రొఫైల్ లైట్స్ మెయిన్గా two types: recessed profile lights, surface mounted profile lights. Recessed profile lights, వీటిని సీలింగ్, వాల్ లేదా స్లాబ్లో గ్రూవ్ కట్ చేసి అమరుస్తారు. దాంట్లో అల్యూమినియం ఛానల్ని స్క్రూతో ఫిట్ చేస్తారు. దాంట్లో ఎల్ఈడి స్ట్రిప్ని అంటించి దానిపైన డిఫ్యూజర్ని అరేంజ్ చేస్తారు. ఈ ప్రొఫైల్ లైట్స్ అనేవి ఎలివేషన్ లైటింగ్ కోసం కూడా వాడవచ్చు. సర్ఫేస్ మౌంటెడ్ ప్రొఫైల్ లైట్స్, ఇది చాలా సింపుల్. ఎలాంటి గ్రూవ్ కటింగ్ అవసరం లేకుండా సీలింగ్ లేదా వాల్ మీద డైరెక్ట్గా మౌంట్ చేసుకోవచ్చు. ఇన్స్టాలేషన్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది. అతి తక్కువ టైంలో ఎలిగెంట్ లైటింగ్ లుక్ని అందిస్తుంది. ప్రొఫైల్ లైట్ కనెక్షన్ ఎలా ఉంటుంది? జనరల్గా ఇంటికి ఏసీ కరెంట్ సప్లై అవుతుంది. దాన్ని డ్రైవర్ ద్వారా డీసీ కరెంట్గా మారుతుంది. చివరగా డ్రైవర్ నుండి ఎల్ఈడి స్ట్రిప్కి కనెక్ట్ అవుతాయి. కనెక్షన్లన్నీ సీలింగ్ లోపల లేదా స్విచ్ బోర్డ్ వెనక బాక్స్లో అమరుస్తారు. 1 metre aluminium channel, LED strip, driver, దాని ఇన్స్టలేషన్ మొత్తం కలిపి యావరేజ్గా 400 రూపాయల నుంచి 700 రూపాయలు ఖర్చు అవుతుంది. ప్రొఫైల్ లైట్లో మన కలర్ మార్చుకోవచ్చా? బ్రైట్నెస్ లెవెల్ని అడ్జస్ట్ చేసుకోవచ్చా? ఎస్, ప్రొఫైల్ లైట్లో మనం ఈ రెండింటిని కంట్రోల్ చేసుకోవచ్చు. లైటింగ్ కలర్ను వామ్ వైట్గా, కూల్ వైట్గా మార్చుకోవచ్చు. ఇది మీ ఇంటికి తగ్గట్టుగా అంబియన్స్ని సెట్ చేసుకోవచ్చు. బ్రైట్నెస్ లెవెల్ అనేది మీకు కావాల్సినంతగా పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. దీనికోసం లిబర్టీ గోల్డ్ దగ్గర రెండు సొల్యూషన్స్ ఉన్నాయి. ఒకటి cct touch remote system, ఇంకోటి switch dimmer system. CCT touch remote system, దీంతో మనం లైట్ కలర్ని, బ్రైట్నెస్ లెవెల్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ సిస్టంలో మనకి ఎల్ఈడి కంట్రోలర్, ఒక రిమోట్ వస్తాయి. రిమోట్ ద్వారా దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ప్రొఫైల్ లైట్ డ్రైవర్ని ఎల్ఈడి కంట్రోలర్కి కనెక్ట్ చేస్తారు. కంట్రోలర్ని ఎల్ఈడి స్ట్రిప్కి కనెక్ట్ చేస్తారు. రిమోట్ మోడల్కి ఉపయోగించే cct touch remote అనేది Liberty Gold సొంతంగా రూపొందించిన స్టైలిష్ కంట్రోలర్. ఇది వన్ టచ్తో లైట్ కలర్ బ్రైట్నెస్ మార్చే ఫీచర్ని అందిస్తుంది. దీని ప్రైస్ మీకు కేవలం 850 రూపీస్ మాత్రమే. Switch dimmer system, దీంతో మీరు ప్రొఫైల్ లైట్ బ్రైట్నెస్ ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ బ్రైట్నెస్ ని వాల్ మౌంటెడ్ స్విచ్ ద్వారా అడ్జస్ట్ చేసుకోవచ్చు. Switch dimmer మోడల్లో ఒక ఆర్ఎఫ్ డిమ్మర్, ఒక స్విచ్ వస్తాయి. దీంట్లో కూడా same connection logic, driver, driver to RF dimmer, RF dimmer to LED strip. Switch మోడల్లో ఈ డిమ్మర్ మాడ్యూల్ కూడా Liberty Gold ప్రత్యేకమైన డిజైన్లో వస్తుంది. ఇందులో ఉండే సాఫ్ట్ కంట్రోల్ మెకానిజం ద్వారా వాల్ మౌంటెడ్ స్విచ్ నుంచే బ్రైట్నెస్ ని కంట్రోల్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ మీకు కేవలం 650 రూపీస్ మాత్రమే. Liberty Gold remote based model అయినా, స్విచ్ బేస్డ్ మోడల్ అయినా ఇవి రెండు రేడియో ఫ్రీక్వెన్సీ టెక్నాలజీతో పనిచేస్తాయి. రిమోట్ ఎల్ఈడి కంట్రోలర్కు, స్విచ్ ఆర్ఎఫ్ డిమ్మర్కు రేడియో ఫ్రీక్వెన్సీ ద్వారా కమ్యూనికేషన్ అందిస్తుంది. ఇది తక్కువ పవర్ని ఉపయోగిస్తూ ఒక 20 నుంచి 30 మీటర్ల వరకు సిగ్నల్ రేంజ్ని అందిస్తుంది. అంటే రూమ్ బయట నుండి కూడా లైట్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది బ్లూటూత్ ఐఆర్ రిమోట్ లాగా లైన్ ఆఫ్ సైట్ అవసరం లేదు. గోడలు, డోర్లు ఉన్నా కానీ బాగా సిగ్నల్ని ట్రాన్స్మిట్ చేస్తుంది. ఎల్ఈడి ప్రొఫైల్ లైట్స్తో మెయిన్ లైటింగ్ని రీప్లేస్ చేయవచ్చా? చాలా మందికి ఇది one of the common question. Liberty Gold LED strip అనేది మీటర్కి 240 ఎల్ఈడీస్తో వస్తుంది. అంటే extraordinary brightness, uniform spread. Profile light aluminium channel మీద యూస్ చేసే డిఫ్యూజర్ పాలీకార్బోనేట్ మెటీరియల్తో వస్తుంది. ఇది ఈజీగా లైట్ని డిఫ్యూజ్ చేసి గ్లేర్ అనేది లేకుండా సాఫ్ట్ లైటింగ్ ఇస్తుంది. మీరు సీలింగ్కి ఎన్ని మీటర్ల ప్రొఫైల్ వాడుతున్నారు, ఏ డిజైన్ యూజ్ చేస్తున్నారో దానిపైన ఆధారపడి ఈ లైట్స్తోనే మెయిన్ లైటింగ్ అవసరం లేకుండా పూర్తి యాంబియన్స్ మరియు విజిబిలిటీని పొందవచ్చు. ఎలివేషన్లో ప్రొఫైల్ లైట్లు వాడితే పాడవుతాయా? Liberty Gold elevation LED strip IP65 rated ప్రొటెక్షన్తో వస్తుంది. అంటే వర్షం, డస్ట్, తేమ లాంటి ఎలాంటి పరిస్థితులైనా పూర్తి సురక్షితంగా ఉంటాయి. ఎలివేషన్ లైటింగ్ కోసం ఇది చాలా బాగా పనిచేస్తుంది. దీర్ఘకాలికంగా మన్నికగా ఉంటాయి. ప్రొఫైల్ లైట్స్ బెండ్ అవుతాయా? ఫ్లెక్సిబిలిటీ ఉంటుందా? ఈ సర్ఫేస్ మౌంటెడ్ లేదా రిసెస్డ్ ప్రొఫైల్ అల్యూమినియం Channels బలంగా స్టేబుల్గా ఉంటాయి. ఇవి గట్టిగా మడిచే అవకాశం ఉండదు. Liberty Gold దగ్గర దానికోసం ఒక స్మార్ట్ సొల్యూషన్ ఉంది. అదే silicone profile lights. ఇది బెండబుల్ మరియు ఫ్లెక్సిబుల్ కూడా. ఇవి curved walls, design edges, round ceilings లో కూడా ఉపయోగించవచ్చు. సిలికాన్ మెటీరియల్ రావటం వల్ల ఇది హీట్ రెసిస్టెంట్, డస్ట్ ప్రూఫింగ్, ఇంకా లాంగ్ లాస్టింగ్ లో కూడా ఉంటుంది. ఇవి IP65 ప్రొటెక్షన్తో వస్తాయి. అంటే వర్షం, తేమ లాంటివి ఏమీ కాకుండా అవుట్డోర్ ఎలివేషన్ లైటింగ్ కూడా బాగా ఉపయోగపడుతుంది. ప్రొఫైల్ లైట్స్ అనేవి కొన్న కొన్ని నెలలకే డిమ్, ఫ్లిక్కర్ అవుతున్నాయా? కొన్ని రోజులకే ఎల్ఈడీస్ అనేవి బ్లాక్ అవుతున్నాయా? ఎందుకు ఇలా అవుతున్నాయి అనేది చాలా మందికి ఉండే ఒక సందేహం. అంటే చాలా బ్రాండ్స్లో లో క్వాలిటీ డ్రైవర్స్ వాడటం వల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మీకు Liberty Gold LED driver గురించి ప్రత్యేకంగా చెప్పాలి. ఇవి పౌడర్ కోటెడ్ అల్యూమినియం బాడీతో తయారవుతుంది. అంటే హీట్ డిసిపేషన్తో ఉంటాయి. ఎక్కువసేపు వాడినా కానీ దాని లోపల జనరేట్ అయ్యే హీట్ రిమూవ్ చేసే విధంగా తయారు చేయబడింది. ఎలక్ట్రీషియన్ సరైన గ్రౌండింగ్, ఎర్త్ కనెక్షన్ ఇస్తే షాక్ ఇవ్వదు, ఈజీగా డ్యామేజ్ కూడా అవ్వదు. Surge protected, voltage fluctuation safe. మీ ఇంటికి వచ్చే ఏసీ కరెంట్ని ప్రాపర్గా డీసీలోకి మారుస్తుంది. సో ఫ్లిక్కరింగ్ అయ్యే ఛాన్సే ఉండదు. And Liberty Gold LED drivers మీద 1 ఇయర్ వారంటీ ఉంటుంది. Zero flicker, no heating, consistent brightness even in voltage drops. అంటే Liberty Gold lights స్టేబుల్గా, బ్రైట్గా, డల్ అవ్వకుండా సంవత్సరాల పాటు మిగిలిపోతాయి. Stay bright, stay safe with Liberty Gold. Thank you. Subscribe now for all your home lighting needs. Please do visit our Liberty Gold showroom, One Town, Samarangam Chowk, Vijayawada. Thank you.